హాయ్, యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నుండి వస్తున్న Vijaya's healthy కిచెన్ని ఫాలో అవుతున్న ఫాలోవర్స్, వ్యూవర్స్, ఫ్రెండ్స్ అందరికీ హృదయపూర్వక స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? అందరూ ఆరోగ్యవంతంగా ఉన్నారా? Okay, thanks to Lord. మరి ఈరోజు యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నందు వస్తున్నటువంటి Vijaya's healthy కిచెన్లో మీరు శనగల వలన మనకు కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకోబోతున్నారు. శనగల వలన మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి, మరి ఆ శనగల్లో మనకి ఎటువంటి పోషక పదార్థాలు లభ్యమవుతూ ఉంటాయి అన్నది మనం తెలుసుకొని మన ఆరోగ్యాన్ని సురక్షితంగా మరి కాపాడుకోవాల్సిందే. తగిన జాగ్రత్తలు, శ్రద్ధ తీసుకోవాల్సింది. ఓకే, మరి శనగల విషయానికి వచ్చినట్లయితే ఇవి లెగ్యూమినేసి కుటుంబానికి చెందినటువంటి మొక్క జాతులు అన్నమాట. లెగ్యూమినేసి కుటుంబానికి చెందిన మొక్కల జాతి ఈ శనగలు. మరి లెగ్యూమినేసి కుటుంబానికి చెందిన ఇతర మొక్కలు అంటే మనకి ఎక్కువ చిక్కుడుకాయలు మనం చూస్తూ ఉంటాము. చిక్కుడుకాయలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా జనుము ఫ్యాబేసి, లెగ్యూమినేసి కుటుంబానికి చెందినవి చిక్కుడు, బఠానీ, ఓకే, మరి ఈ లెగ్యూమినేసి జాతికి సంబంధించినవే శనగలు కూడా అన్నమాట. ఈ శనగల్లో మనకి కావాల్సిన అన్ని అవసరమైన పోషకాలు అనేవి మనకి ఉన్నాయి. మనకి కావాల్సిన అవసరమైన విటమిన్లు ఉన్నాయి, ఖనిజాలు ఉన్నాయి. మరి అదేవిధంగా పీచు పదార్థం కూడా మనకి కావాల్సినంత ఉంది అన్నమాట. ఓకే, మరి శనగలు 164 గ్రాములు అంటే ఒక కప్పు శనగల్ని మనం తీసుకున్నట్లయితే 164 గ్రాములు అనగా ఒక కప్పు శనగలు మనం తీసుకుంటే మరి ఆ శనగల నుంచి మనకు లభ్యమైన శక్తి ఎంత ఉంటుందంటే, మనం ఎంత శక్తిని పొందుకోవచ్చు అంటే 269 క్యాలరీల శక్తిని మనం పొందుకోవచ్చు. 269 క్యాలరీల శక్తి. మరి శక్తిని క్యాలరీలు అనే ప్రమాణంతో కొలుస్తారు. ఇందులో ఎక్కువగా ప్రోటీన్ శాతం అనేది ఉంటుందన్నమాట. ఎంత ప్రోటీన్ ఉంటుంది అంటే 14.5 గ్రాముల ప్రోటీన్ అనేది ఉంటుంది. మరి మిగిలిన అన్ని పోషకాల కన్నా ప్రోటీన్లు ఎక్కువ శాతంలో ఉంటా ఉంటాయి. ప్రోటీన్ ఎక్కువ ఉంటుందన్నమాట. 14.5 గ్రాముల ప్రోటీన్ అనేది ఉంటుంది. ప్రోటీన్ అంటే మాంసకృతులు. మరి ఈ ప్రోటీన్ ఏ ప్రోటీన్ అంటే మొక్కలకు సంబంధించిన ప్రోటీన్. ఈ విధంగా ఉండేటువంటి ప్రోటీన్ ఏం చేస్తుంది అంటే మాంసం మనం తిన్న అవసరం లేకుండా మాంసం బదులు మాంసం తిన్నట్టుగా ఈ శనగల్ని మనం తీసుకోవచ్చు. అంటే ఇది నాన్ వెజిటేరియన్ వాళ్ళు కాకుండా వెజ్ మాత్రమే ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, శాకాహారులు. శాకాహారం మాత్రమే తీసుకునే వారికి, వెజిటేరియన్ పీపుల్కి మాత్రమే ఇది చాలా మంచి పోషకంగా ఉంటుందన్నమాట. మంచి మొక్కల ప్రోటీన్ అనేది వాళ్ళకి అందుతుంది. వాళ్ళకి ఇష్టం లేని మాంసం తినవసరం లేదు. సో మాంసం స్థానంలో మరి ఈ మొక్కల నుంచి లభ్యమయ్యే ప్రోటీన్ అనేది వాళ్ళు మాంసంలాగా తీసుకోవచ్చు.
మరి ఇందులో కొవ్వు పదార్థం అనేది 4 గ్రాములు ఉంటుంది. పీచు పదార్థం అనేది 12.5 గ్రాములు ఉంటుంది. సో ఈ పీచు పదార్థం ఉండడం వల్ల ఏంటంటే జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుంది, తీసుకున్న ఆహారం బాగా జీర్ణమవుతుంది. 12.5 గ్రాముల పీచు పదార్థం అనేది ఉంది. మరి ఇందులో ఇంకా ఇతర విటమిన్లు ఏమున్నాయంటే థైమిన్ ఉంది. థైమిన్ని B1 అని అంటారు. థైమిన్ విటమిన్ ఉంది, బెరీ బెరీ డిసీజ్ రాకుండా ఉంటుంది. విటమిన్ B6 pyridoxine అనేది ఉంది. నెక్స్ట్ విటమిన్ B9 folate ఉంది. ఇందులో ఫోలేట్ చాలా అధికంగా ఉంటుందన్నమాట. మరి విటమిన్ వల్ల ఉపయోగాలు ఏంటో ముందున్నటువంటి వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను. ఆ వీడియోస్ మీకు టైం ఉన్నప్పుడు ఓపెన్ చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ వీడియోస్ ఓపెన్ చేసి అప్లోడ్ చేసింది మరి మీరు చూస్తూ ఉంటే వాటి వల్ల మనకి ఖచ్చితమైనటువంటి ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుస్తూ ఉంటాయి. తర్వాత ఇందులో మనకి కావాల్సినంత ఎక్కువ మొత్తంలో మ్యాంగనీస్ అనేది ఉంటుందన్నమాట. మ్యాంగనీస్ ఉంటుంది, ఫోలేట్ ఉంటుంది. ఫోలేట్ అనేది విటమిన్. ఆ విటమిన్ పేరు B9, vitamin B9, B complex విటమిన్లో ఒక విటమిన్ మ్యాంగనీస్ ఉంటుంది. తర్వాత ఇందులో ఉండేటువంటి ఎక్కువ ప్రోటీన్ ఏ విధంగా మనకి ఉపయోగపడుతుంది అంటే ఎపటైట్ని కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. అంటే మనం ఈ శనగలు తీసుకోగానే కడుపు ఫిల్ అయినట్టు ఫీల్ అవుతూ ఉంటాము. ఇంకా అదర్ ఫుడ్ మెటీరియల్ అనేది తీసుకోవడానికి కొంచెము తగ్గిస్తూ ఉంటాం అనమాట. అంటే ఇతర ఆహార పదార్థం తీసుకోవడం అనేది కొంచెం తగ్గించవచ్చు. అంటే ఈ ఆహార పదార్థంతోనే అంత సరిపోయేటట్టు ఉంటుంది అనమాట. ఆటోమేటిక్గా స్టమక్ అనేది ఫిల్ అయిపోతూ ఉంటుంది. సో స్టమక్ ఫుల్ అన్న ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. కడుపు నిండింది అబ్బా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మరి ఇందులో ఉన్న ప్రోటీన్ ప్రత్యేకత ఏంటంటే మరి మిగిలిన లెగ్యూమినేసి జాతికి సంబంధించిన మొక్కల్లో దొరికే ప్రోటీన్ కన్నా కూడా చాలా మంచి ప్రోటీన్ అనేది ఇందులో ఉంటుంది, అధికంగా ఉంటుంది. అంటే మిగిలిన లెగ్యూమినేసి జాతి మొక్కల్లో కూడా ప్రోటీన్ ఉంటుంది, వాటికన్నా అదే లెగ్యూమినేసి కుటుంబానికి చెందినటువంటి ఈ శనగల్లో ప్రోటీన్ అనేది అధిక శాతంగా ఉండి మనకి చాలా ఎక్కువ ప్రయోజనాలు అనేది కలిగిస్తూ ఉంటుంది అనమాట.
మరి ఈ శనగలు ఏంటంటే బుటరైట్, ఈ శనగలు బుటరైట్ అనేటువంటి రసాయన పదార్థాన్ని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. మరి ఆ విధంగా కోలాన్ క్యాన్సర్ రాకుండా చూస్తుందన్నమాట. కోలాన్ అంటే పెద్ద పేగులో ఒక భాగం, మరి ఆ భాగానికి క్యాన్సర్ రాకుండా చూస్తుంది అనమాట. ఏంటి? బుటరైట్. ఈ బుటరైట్ అనే రసాయన పదార్థాన్ని ఇది ఉత్పత్తి చేస్తుంది. తర్వాత మెదడు ఆరోగ్యం బాగుండేలా చేస్తుంది. ఎలా చెప్పగలమంటే ఇందులో కొలైన్ అనేటువంటి రసాయనం ఉంది. కొలైన్ అనేటువంటి రసాయనం ఉంది. దీని మూలాన ఏం జరుగుతుందంటే న్యూరో ట్రాన్స్మిటర్లు అనేవి ఉత్పత్తి అవుతాయి అన్నమాట. ఈ న్యూరో ట్రాన్స్మిటర్లు అంటే ఏంటంటే కెమికల్ మెసెంజర్స్. అంటే కొన్ని రసాయన పదార్థాన్ని ఒక సెల్ నుంచి ఇంకో సెల్కి, అంటే ఒక కణం నుంచి ఇంకో కణానికి, ఒక నాడీ కణం నుంచి ఇంకో నాడీ కణానికి మరి సమాచారాన్ని చేరవేయడానికి ఇవి ఉపయోగపడతాయి అన్నమాట, న్యూరో ట్రాన్స్మిటర్లు. సో ఈ విధమైన న్యూరో ట్రాన్స్మిటర్ లేకపోతే సమాచారం అనేది ఒక కణం నుంచి ఇంకో కణానికి మరి చేరవేయడం జరగదు. కాబట్టి ఇటువంటి న్యూరో ట్రాన్స్మిటర్లు మెదడు పనితీరు బాగా ఉండడానికి, అంటే నాడీ వ్యవస్థ బాగా పనిచేయడానికి ఉపయోగపడే న్యూరో ట్రాన్స్మిటర్ని ఇది ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఓకే, మీకు చెప్పింది అర్థమైంది కదా? ఓకే, మరి ప్రతి ఒక్కరూ కూడా మీ రోజు తీసుకునేటువంటి ఆహారంలో ఈ శనగల్ని వారానికి కనీసం ఒక్క రోజైనా తీసుకోవడానికి చూస్తూ ఉండండి, లేదా తరచుగా తీసుకుంటూ ఉండండి. దీంతో మనము కూర తయారు చేసుకోవచ్చు, లేదా మనకి నచ్చేటువంటి స్పైసీ స్నాక్స్ తయారు చేసుకోవచ్చు. మరి కూర తయారు చేసుకున్న బాగుంటుంది. ఓన్లీ శనగలతోనే మనం కూర తయారు చేసుకోవచ్చు, లేదా ఏమైనా మనకి నచ్చిన వెజిటేబుల్స్ కొంచెం కలుపుకొని ఇతర కూరగాయలు ఏమైనా నచ్చేవి ఉంటే ఆ కూరగాయలతో కలిపి మనం ఈ శనగలను తీసుకోవచ్చు, లేదా స్నాక్స్ ప్రిపేర్ చేసుకొని కూడా ఆ విధంగా ఈ శనగలను తీసుకోవచ్చు. శనగలు ఆరోగ్యానికి చాలా అంటే చాలా చాలా మంచిది. అలాగే హృదయానికి మంచిది.
మరి క్యాన్సర్ రాకుండా చూస్తుంది. అలాగే షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచే అవకాశం ఉంది. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి శనగలను తీసుకోవడం ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయొద్దు. తద్వారా ఆరోగ్యాన్ని అంత బలహీనంగా ఉంచుకోవద్దు. ప్రోటీన్లు అంటే మనకి చాలా శక్తిని ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఆ పెరుగుదలకి, అభివృద్ధికి తోడ్పడతా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా కండరాలు, ఎముకలు పుష్టిగా ఉంటాయన్నమాట. శరీరం దృఢంగా ఉండడానికి మరి శనగలు చాలా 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 శక్తిని మనకు అందిస్తూ ఉంటాయి. మన వెయిట్ని కూడా కంట్రోల్లో ఉంచుతాయి, ఎందుకంటే దీనిలో అధిక శాతంలో ప్రోటీన్ ఉంది కాబట్టి. మరి ప్రతి ఒక్కరూ మానక శనగల్ని ఆహార పదార్థంలో చేర్చుకొని, మీ ఆహారంలో చేర్చుకొని మరి దీనివల్ల కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు మీరు అనుభవించాలని కోరుకుంటూ ఉన్నాను. మళ్ళా మరొక ముఖ్యమైన వీడియోతో మీ ముందుంటాను. అప్పటి వరకు మరి Vijaya's healthy కిచెన్లో ఇప్పుడు వెంటనే స్కిప్ చేసేసిన కనీసం అప్లోడ్ చేసిన వీడియో తర్వాత వెంటనే చూసి మరి తద్వారా మంచి పోషక విలువ ఉన్నటువంటి ఆహారం తీసుకునే విషయంలో తగిన శ్రద్ధలు, జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుతున్నాను. మరి మీ ఆరోగ్యమే కాకుండా ఇతర ఆరోగ్యం కోసం కూడా ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అందుకోసం మిగిలిన వాళ్ళకు కూడా ఈ వీడియోని తప్పక షేర్ చేయండి కదా. మంచి శరీరంతో పాటు, అంటే మంచి బాగున్న ఆరోగ్యకరమైన శరీరంతో పాటు ఆరోగ్యకరమైన మనసు కూడా మనకి ఉండాలి. అప్పుడే మనం క్షేమంగా ఉంటాము, ఇతరులకి మేలుకరంగా ఉంటాం అన్నమాట. ఓకే, ఈ వీడియోని తప్పక లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇప్పటి వరకు ఈ Vijaya's healthy కిచెన్ని ఆదరిస్తూ మీ ప్రోత్సాహం ఇస్తూ మరి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ప్రోత్సాహం, మీ ఆదరాభిమానం ఇక ముందు కూడా నాపై అలాగే ఉండగలవని కోరుకుంటూ ఉన్నాను. నేను B Vijayavahini, Vijaya's healthy kitchen from Vizag. Phone number 9014340294. Thank you all for watching and subscribe. Keep watching and subscribe. Stay tuned always to Vijaya's Healthy Kitchen. Bye.